శోభన్ బాబు అసలు పేరు ఉప్పు శోభనా చలపతిరావు. తెలుగులో ఎక్కువ ప్రేక్షకుల ఆదరాభిమానాలున్న వ్యక్తి. తెలుగు సినిమా కథానాయకుడు. ఎక్కువగా కుటుంబ కథాభరితమైన ఉదాత్తమైన వ్యక్తిత్వం కలిగిన పాత్రలలో నటించాడు. తన చలనచిత్ర జీవితంలో ముఖ్యంగా ప్రేమ కథలలో అతను ఒక విశిష్టమైన స్థానాన్ని సంపాదించి ఆంధ్రుల అందాల నటుడిగా తెలుగువారి మదిలో నిలిచిపోయారు. మద్రాసులో చదువుతున్నప్పుడు నటనపైన ఆసక్తితో సినిమా ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ఉదయం కాలేజీకి వెళ్ళి మధ్యాహ్నం నుండి స్టూడియోల వెంట తిరిగేవాడు. అప్పుడే తన పేరును శోభన్ బాబుగా మార్చుకున్నాడు. పొన్నులూరి బ్రదర్స్ వారు దైవబలం చిత్రంలో రామారావు సరసన ఒక పాత్ర ఇచ్చారు. ఈ సినిమా విడుదలైంది కానీ విజయవంతం కాలేదు. ఆ సమయంలోనే చిత్రపు నారాయణరావు నిర్మించిన భక్త శబరి చిత్రంలో ఒక మునికుమారునిగా నటించాడు. అప్పటికే పెళ్ళై భార్యా పిల్లలతో ఉన్న శోభన్ బాబు ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటూ వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ చిన్న చిన్న పాత్రలను కూడా పోషించసాగాడు. గూఢచారి 116, పరంధామయ్య శిష్యుల కథ, ప్రతిజ్ఞాపాలన వంటి కొన్ని సినిమాల్లో నటించారు. ఆ కాలంలో శోభన్ బాబుకు మంచి పేరు తెచ్చిన పాత్రలు అభిమన్యుడిగా నర్తనశాలలో, అర్జునుడిగా భీష్మలో, సీతారామ కళ్యాణంలో లక్ష్మణుడిగా, బుద్ధిమంతుడిలో కృష్ణునిగా సహాయ పాత్రలు చేసినప్పుడు నందమూరి తారక రామారావు, అక్కినేని నాగేశ్వరరావు శోభన్ బాబుకు ఎంతో సహాయం చేశారని చెప్పారు. శోభన్ బాబు వీరాభిమన్యు చిత్రంలో హీరోగా అభిమన్యుడి పాత్రలో తన నటనతో మెప్పించాడు. మొదట్లో హీరోగా నటించిన సినిమాలు అంతగా విజయవంతం కాలేదు. పొట్టి ప్లీడర్ సినిమా విజయవంతమైంది. పుణ్యవతి చిత్రం బాగా ఆడలేదు. అయినప్పటికీ శోభన్ బాబుకు మంచి పేరు తెచ్చిపెట్టింది. బిఎన్ రెడ్డి తీసిన బంగారు పంజరం విమర్శకుల మన్ననలను పొందింది. మనుషులు మారాలి చిత్రం, సిల్వర్ జూబ్లీ చిత్రం శోభన్ బాబు నట జీవితంలో మైలురాయి. ఆ చిత్రంతో హీరోగా శోభన్ బాబు స్థిరపడ్డాడని చెప్పవచ్చు. ఆ తర్వాత చెల్లెలి కాపురం, దేవాలయం, కళ్యాణ మండపం, మల్లెపువ్వు మొదలైన చిత్రాల విజయవంతమవడంతో అగ్రనటుల్లో ఒకటిగా ప్రేక్షకుల గుండెల్లో సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకున్నాడు. శోభన్ బాబు గారి తండ్రి పేరు ఉప్పు సూర్యనారాయణరావు. అతనికి ముగ్గురు సోదరీమణులు ధనరంగ, ఝాన్సీ మరియు నిర్మల మరియు ఒక సోదరుడు సాంబశివారావు ఉన్నారు. బాబు తన ప్రాథమిక విద్యను కుంటముక్కల మైలవరంలో పూర్తి చేశాడు. విజయవాడలో ఇంటర్మీడియట్ చదివాడు మరియు గుంటూరులోని ఆంధ్ర క్రైస్తవ కళాశాలలో డిగ్రీ పూర్తి చేశారు. తరువాత అతను చెన్నైలో న్యాయశాస్త్రం అభ్యసించారు. కానీ చివరి వరకు దాన్ని కంప్లీట్ చేయలేదు. అతను మే 15, 1958న శాంతకుమారిని వివాహం చేసుకున్నారు. వారికి ఒక కుమారుడు కరుణశేషు మరియు ముగ్గురు కుమార్తెలు మృదుల, ప్రశాంతి మరియు నివేదిత.
శోభన్ బాబు మొదటి సినిమా భక్త శబరి. చిత్రపు నారాయణమూర్తి అతని మొదటి దర్శకుడు. ఆయన తీసిన మనుషులు మారాలి సినిమా 25 వారాలు ప్రదర్శింపబడడం అప్పట్లో రికార్డు. అతని మొదటి కలర్ చిత్రం కన్నవారి కలలు. మొదటిసారిగా అతను రాముడు పరశురాముడు సినిమా షూటింగ్ కోసం విదేశాలకు వెళ్ళాడు. పొట్టి ప్లీడర్లో తొలిసారి ద్విపాత్రాభినయం చేశాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆయనను అనేక నంది అవార్డులతో సత్కరించింది. అతనికి గౌరవప్రదమైన నటభూషణ ఇవ్వబడింది. ఇది సినిమా క్రెడిట్లలో అతని చివరి పేరుగా మారింది. 1970వ దశకంలో అతను జయలలితతో ప్రేమతో సంబంధం కలిగి ఉన్నాడు అని అందరూ చెప్పుకున్నారు. ఆమె తర్వాత తమిళనాడు ముఖ్యమంత్రి అయ్యారు. బొంబాయికి చెందిన స్టార్ అండ్ స్టైల్ మ్యాగజైన్ యొక్క 1978 సంచికలో వచ్చిన ఒక నివేదికకు సమాధానంగా తాను మరియు శోభన్ బాబు విడిపోయామని సూచిస్తూ 1974 ఖైదీ బాబాయ్, 1975 జీవనజ్యోతి మరియు 76లో సోగ్గాడు ఈ చిత్రాలకి వరుసగా 3 ఫిల్మ్ఫేర్ అవార్డులు అందుకున్నారు శోభన్ బాబు. ఇది అతని కెరీర్లో హైలైట్. తెలుగు చిత్ర పరిశ్రమలో ఇదొక రికార్డు. వరుసగా 3 ఫిల్మ్ఫేర్ ట్రోఫీలను అందుకున్న రెండవ నటుడు శోభన్ బాబు. మొదటి నటుడు దిలీప్ కుమార్. వీరాభిమన్యు, మనుషులు మారాలి, కళ్యాణ మండపం మరియు తహసీల్దార్ గారి అమ్మాయి వంటి బాబు వరుస హిట్లతో బాబుకు పెద్ద అభిమానుల సంఖ్యను సంపాదించి పెట్టింది. ఆయన నటనా రంగంలో ఆయన ఎదుగుదల నిర్మాతలకు కూడా వరంలా మారింది. శోభన్ బాబు శారదతో పలు చిత్రాలకు జంటగా నటించి హిట్ పేరుగా నిలిచారు. ఇది ఒక ప్రత్యేకమైన కలయిక. శోభన్ బాబు తన గ్లామర్కి మరియు శారద తన అత్యుత్తమ నటన ఆధారిత పాత్రలకు ప్రసిద్ధి చెందారు. అనేక మంది సీనియర్ ఆర్టిస్టులు సినిమాలు నిర్మించడం ద్వారా లేదా ఇతర మార్గాల్లో తమ ఆదాయాన్ని కోల్పోయినప్పటికీ శోభన్ బాబు కెరీర్ను ప్రణాళికాబద్ధంగా కొనసాగించారు. తన సంపాదనంతా రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టాడు. అతని పదవీ విరమణ తర్వాత అతని కొడుకులు, కుమార్తెలు, అల్లుడు మరియు కోడలు మరియు మనవరాళ్లతో పూర్తి సంతోషకరమైన కుటుంబంతో ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతున్నారు. కెరీర్ చివరిలో కొన్ని క్యారెక్టర్ ఆర్టిస్ట్ పాత్రలను ఎంచుకొని చివరకు సినిమాల నుంచి తప్పుకున్నారు శోభన్ బాబు. అతని మృతిపై శోభన్ బాబు మార్చి మానవుడు దానవుడు చిత్రం శోభన్ బాబుకు మాస్ సినిమాలకు కూడా నటించగలడు అని చాటి చెప్పేలా చేసింది. బాపు దర్శకత్వంలో వచ్చిన కృష్ణునిగా బుద్ధిమంతుడు సినిమాలోనూ, రామునిగా సంపూర్ణ రామాయణం సినిమాలోనూ నటించాడు. ఆపాటికే ఈ పాత్రల్లో ఎన్టీఆర్ తన ముద్ర వేసుకున్న. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.